హలో అందరికీ, మనమైతే ఇవాళ ఇందిరా మహిళా శక్తి నుంచి వచ్చిన శారీస్కి రివ్యూ ఇద్దామనేసి ఫిక్స్ అయినాం. అయితే ముందుగానైతే మనకి ప్యాకేజింగ్ అయితే బాగుంది. మనకైతే శారీ ఏమో colour blue colour with white and leaf work వచ్చింది. కిందికేమో గోల్డ్ తోటి బార్డర్ ఇచ్చిర్రు. కలర్ అయితే బాగానే ఉంది. బ్లౌజ్ హైలైట్ అయింది. ఇప్పుడు మనం దాన్ని పేర్ చేయడానికి మన దగ్గర ఉన్న ఒక బ్లౌజ్ తీసుకొని పేర్ చేద్దామని ఫిక్స్ అయినాం. ఈ బ్లౌజ్ తోటి నేనైతే పేర్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే దాని గోల్డ్ వర్క్ వచ్చింది కాబట్టి, రెండు సిమిలర్ కలర్తో మ్యాచ్ అయినాయి కాబట్టి ఇదే వేసుకుందామని ఫిక్స్ అయినా. సో that మనకి మంచిగా లుక్ కానీ. నేనైతే దీన్ని టచ్ చేస్తే స్మూత్గా ఉన్నది. దీని బార్డర్ అండ్ దీన్ని హైలైటింగ్ చేయడానికి కొంగు అయితే బాగానే ఇచ్చిర్రు. ఓవరాల్గా శారీ అయితే స్మూత్గానే ఉంది. మనమైతే దీనిపైన ఒక రీల్ చేసేసినాం. చూడాలంటే షార్ట్స్కి వెళ్ళి చూసేసేయండి. మీకు ఈ శారీ వర్త్ అనిపించిందా లేదా comment.